సార్.
నమస్తే అండి, నా పేరు why Ramesh, D S P A C B, Bhadradri Kothagudem, Khammam జిల్లా చూస్తాను నేను. ఈరోజు మనం అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్ ఆఫీసర్ కొత్తగూడెం వాళ్ళ దగ్గర ఉన్నాము, వాళ్ళ ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఈరోజు ఆ ఏడిఏ నరసింహరావు గారు ఒక ఫర్టిలైజర్ షాప్ ఓనర్స్ దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ లంచం రూపంలో తీసుకుంటా ఉంటే ఆ, మా ఏసీబీ సిబ్బంది ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆయన దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ, రీసెంట్గా ఈ యూరియా అమ్మకాలకు సంబంధించి ఆ షాపుకి, ఉలవనూరు షాప్ అది, ఆ షాప్కి ఆ, ఈయన ఏడిఏ గారు వెళ్ళడం జరిగింది వారి సిబ్బందితోటి. వెళ్ళినప్పుడు ఆ షాపు సిబ్బందిని ఇక్కడికి మీ దగ్గర లైసెన్స్లు అవి లేవని రమ్మని చెప్పి వాళ్ళని యాభై వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని ఏసీబీని అప్రోచ్ అయ్యారు ఆ బాధితులు. ఏసీబీ అప్రోచ్ అయిన తర్వాత ఏసీబీ సిస్టమ్ ప్రకారం వాళ్ళని మళ్ళీ ఆయన దగ్గర పంపించినప్పుడు మళ్ళీ twenty five thousand first thirty thousand అడగడం జరిగింది. మళ్ళీ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే దాన్ని థర్టీ థర్టీ థౌసండ్ మళ్ళీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేయడం జరిగింది. ఇదంతా మేము ఏసీబీ ప్రాసెస్ ప్రకారం అంతా రికార్డింగ్, ఆడియో వీడియో రికార్డింగ్ చేయడం జరిగింది. ఈరోజు ఆయన ఆ, ఈ అమౌంట్ తీసుకొని రమ్మన్నారు. ఆ, ఈరోజు అమౌంట్ తీసుకొని ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ షాప్ ఓనర్స్ ఈరోజు ఆ ఏడిఏ నరసింహారావు గారికి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ వారు వచ్చి మా సిబ్బంది మేమందరూ వచ్చి పట్టుకున్నాం. మేము సంబంధించి ఆఫీస్ సంబంధించి కలర్ టెస్ట్లు అవన్నీ కూడా చేసాం. కలర్ టెస్ట్ కూడా పాజిటివ్ వచ్చింది. ఆ, మీకు తెలుసు, పాజిటివ్ కలర్ టెస్ట్ కూడా చాలా సైంటిఫిక్గా చాలా బలమైన ఎవిడెన్స్ అది. ఆ, మీకు మరొకసారి అందరికీ రిక్వెస్ట్ చేస్తాను మీ పత్రికా సోదరుల ద్వారా, ఆ, మా toll free number one zero six four. మీరు మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, వన్ జీరో సిక్స్ ఫోర్. ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారి అయినా వారు చట్టబద్ధంగా కానీ ఏదైనా కానీ ఒక పని చేయాలంటే మిమ్మల్ని కనుక ఎవరైనా డబ్బులు అడిగితే మీరు ఖచ్చితంగా మా ఏసీబీని సంప్రదించవచ్చు. ఆ, మా toll free number one zero six four. నా గవర్నమెంట్ అఫీషియల్ నెంబర్ కూడా nine one five four three double eight nine eight one. మీకు round the clock twenty four by seven ఈ నెంబర్ అందుబాటులో ఉంటుంది. అది ఫెస్టివల్ కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, ఆడ్ అవర్స్ కానివ్వండి, ఖచ్చితంగా మేము రెస్పాన్స్ ఇస్తాం. మేము మీ మీ వివరాలు అన్నీ కూడా మేము గోప్యంగా ఉంచుతాం. మిమ్మల్ని ఎక్కడ కూడా ఎక్స్పోజ్ చేయం. మాకు సబ్జెక్ట్ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది. మీ పేరు చెప్పకపోయినా పర్వాలేదు. మీ పేరు చెప్పడం ఇష్టం లేనప్పుడు మీరు పేరు చెప్పకపోయినా మాకు పర్వాలేదు. కానీ మిమ్మల్ని ఏ అధికారి ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, మీరు జస్ట్ మాకు సబ్జెక్ట్ చెప్తే సరిపోతుంది. దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం. ఆ, మరొకసారి మా toll free number one zero six four. మీరు ఎవరైనా కానీ మమ్మల్ని ఏ టైం అయినా కానీ అప్రోచ్ అవ్వచ్చు. Thank you.